శ్రీరామ్నగర్ రోడ్ నెంబర్ పది నాలుగవ లైన్లో శ్రీ మహర్షి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న గణపతి నవరాత్రుల్లో భాగంగా అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు చెల్లా ప్రతిభారెడ్డి కమిటీ సభ్యులను అభినందించారు. కేవలం మహిళలు ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమన్నారు.
పెట్టము, పద్నాలుగు చోట్ల ఉంది, ఎన్ని చోట్ల పెడతాం మేము పెట్టం, పక్కకి వేయండి.
చెత్త కొంచెం క్లీన్ చేయొచ్చుగా, వాళ్ళిద్దరికి కూడా అడుగుతారు. రోడ్ నెంబరు పది, రోడ్ నెంబర్ నాలుగో లైన్లో శ్రీ మహర్షి వినాయక ఉత్సవాలు వీళ్ళు మూడు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయినాయి. ఈ మూడు సంవత్సరాలు కూడా చాలా దిగ్విజయంగా చేసుకున్నారు. ఇక్కడ విశేషం ఏంటంటే ఓన్లీ మహిళలే. ఈ మహిళలందరూ కలిసి వినాయకుడిని పెట్టుకొని కూడా తలా ఇంత ఎవరికి ఇచ్చినంత, ఎవరిని ఇబ్బంది పెట్టుకొని ఇచ్చినంత తీసుకొని అన్నదానం కానీ సరస్వతి పూజ కానీ, అంటే ఈ డివిజన్లో వాళ్ళందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ప్రతి ఒక్క మహిళ కూడా వినాయకుడు మన కుటుంబం అనుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా దేవుని సేవలో నిమగ్నమయ్యారు. మరి అదే విధంగా ఇంతటి మహత్తరమైన కార్యక్రమానికి మనం హాజరు కావడం కూడా చాలా అదృష్టంగా భావించాలి. ఈ మహిళా యూత్ అందరూ కూడా ఎవరికి ఎవరు సాటి రారు అనకుండా కూడా ఇంత మహిళలతో చేసింది ఇక్కడ ఒక స్పెషల్ అన్నమాట. అదే విధంగా ఇక్కడ పిల్లలు కూడా వినాయకుడి మాలేసుకొని కూడా ఇక్కడ చాలా నిత్యం జపంలాగా చాలా శుభ్రతతోటి చాలా మంది కూడా ఇక్కడ యూత్ కూడా పాల్గొని వీళ్ళ కుటుంబాలు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ శ్రీ మహర్షి యూత్ కమిటీ సభ్యులు ఇంతకింత పటుడింతై ఇంతమంది మహిళలతో ప్రావీణ్యం పొందింది అని అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే. ఓకే.
పేరు సుధారాణి, రోడ్ నెంబర్ టెన్, అద్దాల మేడ, ఫోర్త్ లెఫ్ట్ మాది. శ్రీ మహర్షి యూత్ కమిటీ.
హ్మ్. కానీ ఎట్లా?
ఈ రోజుకి ఏడు రోజులు, ఏడో రోజు అన్నదానం చేస్తున్నాం. సెవెన్ డేస్ నుంచి అందరూ మాకు సహకరించారు, చాలా సంతోషం. అందరికీ thanks.